సిద్దిపేట జిల్లా కోహెడ మండలం వరికోల్ గ్రామంలోని రేణుక ఎల్లమ్మ తల్లి ప్రాణ ప్రతిష్ఠ అగ్నిహోమం అంగరంగ వైభవంగా జరిగింది.
నేను వరికోల్ నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ చూడవచ్చు, మన ఎల్లమ్మ జాతర జరుగుతుంది. ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ. రేపు ఎల్లుండి కూడా పెద్ద బోనాలు జరుగుతాయి. అందరికీ ఎల్లమ్మ తల్లి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పేరు మంజుల. ఇక్కడ జరుగుతున్న ప్రాణ ప్రతిష్ఠ గురించి శ్రీ రేణుక ఎల్లమ్మ దేవస్థానంలో ఇక్కడ దేవుని విగ్రహం పెట్టడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మరి 27 తారీఖు నుండి బోనాలు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. గుడి 3 సంవత్సరాలు అవుతుంది జరుపుకోక. చాలా సంతోషంగా ఉంది. దీని గురించి ప్రజలు కూడా సంతోషంగా చాలా మంది బాగా ఉత్సాహాలుగా జరుపుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది.
విగ్రహ ప్రతిష్ట మూడో రోజు జరుగుతుంది. గత 3 రోజుల నుంచి వెళ్ళి హోమగుండాలు కాలవడము, మాకు 120 పాళ్ళు గౌడ సంఘం ఉంది కాబట్టి వంతుల వారీగా 3 రోజుల నుంచి వెళ్ళి హోమగుండాలు కాలవడం జరిగింది. తదనంతరం ప్రాణ ప్రతిష్ట జరిగింది. రేపటి నుండి జోగెత్తడం జరుగుతుంది. తర్వాత సిద్ధోగం ఉంటుంది. సిద్ధోగం తర్వాత పెద్ద పట్నాలు ఉంటాయి. పెద్ద పట్నాల తర్వాత మంగళవారం సాయంత్రం బోనాలతో పెద్ద ఎత్తున గ్రామస్తులందరూ బోనాలు తీసుకొచ్చి తల్లివారికి సమర్పిస్తారు. ఈ గుడి గత 50-60 సంవత్సరాల నుంచి వెళ్ళి ఉన్నది. అప్పుడు డంగుసున్నంతో నిర్మించేది కాబట్టి అనుకోకుండా గుడి శిథిలావస్థ జరుగు ఉన్నదాన్ని చూసి మా కులస్తులు అందరం కలిసి ఒక్క ఉమ్మడితోటి కొన్ని లక్షల డబ్బులు జమ చేసుకుంటూ విరాళాలతో ప్రతి గ్రామం, పక్క గ్రామాలు కానీ పెద్ద పెద్ద నాయకుల నుంచి వెళ్ళి కానీ ఊళ్ళే ఉన్న కులస్తులు వగైరా గ్రామ ప్రజలు పెద్దలందరితో సహకారంతో ఇంత పెద్ద గుడి దాదాపు 60 నుంచి 70 లక్షలతో గుడి నిర్మాణం జరపడం జరిగింది. దీనికి మా ఎల్లవ తల్లి మా ఊరు తరపున మా ఊరు వారందరినీ, మా కులస్తులను గుడి కోసం నిర్మాణం కోసం దాతలను అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఎల్లవ తల్లికి కృతజ్ఞతగా భావిస్తూ నమస్కరిస్తూ ఈరోజు బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమం ఉంటుంది. నెక్స్ట్ పెద్దపట్నాలు కూడా సోమవారం నాడు కూడా బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అన్నదాన కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ దేవత కృపకు ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం మీకు కృతజ్ఞతలున్నాను.
ఈ గత 50 సంవత్సరాల కింద పాతగా ఉంది కాబట్టి ఇప్పుడు మేమందరం మా ఇష్టపూర్వకంగా అందరం డబ్బులు కూడబెట్టుకొని మంచిగా దేవస్థానాన్ని పెద్దగా డెవలప్ చేసుకున్నాం, కొత్త గుడి నిర్మించుకున్నాం. ఇంకా ఈరోజు ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. హోమం మీద కూర్చున్నాడు అన్నీ అనుకూలంగా మాకు మంచిగా అయినాయి.
మూడో రోజు ఇవాళటికి ప్రతిష్ట.
వర్షిని. ఇక్కడ వరికోలు గ్రామంలో రేణుక ఎల్లమ్మ జాతర జరుగుతున్నది. చాలా రోజుల తర్వాత సిద్ధోగం జరుగుతుంది కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు రాగలరని కోరుతున్నాము. మాకు ఈ తల్లి దయ చాలా ఉండాలని, భక్తుల పైన ఉండాలని కోరుకుంటున్నాము. హోమం కాల్చారు. మరుసటి రోజు 3 డేస్ జోగెత్తుతారు. తర్వాత పోచమ్మ బోనాలు, తర్వాత రేణుక ఎల్లమ్మ సిద్ధోగం జరుగుతుంది. పట్నాలు జరుగుతాయి, తర్వాత బోనాలు జరుగుతాయి. ఆ తర్వాత కంప్లీట్.
రేణుక ఎల్లమ్మ తల్లి దగ్గర 3 డేస్ నుంచి హోమం జరుగుతున్నది. భక్తులందరూ చాలా మంది ఇక్కడికి వచ్చారు. కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. ఆదివారం రోజు పోచమ్మ బోనాలు, సోమవారం రోజు పట్నాలు, మంగళవారం రోజు ఎల్లమ్మ బోనాలు జరుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన నుంచి నాకు చాలా హ్యాపీ, సంతోషంగా ఉంది. కోరుకున్న కోరికలు నెరవేరుచున్నాయి.